Hi hello welcome to Mounika vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో మా గణపయ్య పూజ ఎలా చేసుకున్నామో చూద్దాం రండి. ముందుగా గణపయ్య పూజకు కావాల్సిన పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, అక్షంతలు, విడి పువ్వులు, అగరబత్తి, కొబ్బరికాయలు రెండు, వస్త్రం ముందే సిద్ధం చేసుకోవాలి రెండు, పంచామృతాలు, తాంబూలం కోసము రెండు వక్కలు, రెండు అరటి పండ్లు, రెండు తమలపాకులు, పంతులకు ఇవ్వడానికి దక్షిణ, ఏకబించక పత్రాలు, ఆచమన పాత్రలు రెండు, చేతులు శుద్ధి చేసుకోవడానికి ఒకటి, గణపయ్యను పూజించడానికి ఒక కలశము, ప్రసాదాలు, హారతి, హారతి కర్పూర బిళ్ళలు, పసుపు వినాయకుడు ముందుగా సిద్ధం చేసుకోవాలి. పసుపుతో చేసి గణపయ్య విగ్రహము లేదా రూపాయి బిళ్ళ అయినా పెట్టుకొని పూజ చేయొచ్చు. రెండు దీపాలు, అఖండ దీపము, పాలవెల్లి పెట్టుకోవచ్చు మీరు, అవసరం లేదనుకుంటే లేదు, అది మీ ఇష్టము. ముందుగా గణపయ్యను ఎక్కడ ఏ ప్లేస్లో అయితే పెట్టాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో కొంచెం శుద్ధి చేసిన తర్వాత ముగ్గు వేయాలి. ముగ్గు వేసిన తర్వాత బ్లౌజ్ పీస్ వేసి బ్లౌజ్ పీస్ పైన మూడు పిడికల మూడు గ్లాసుల మీ ఇష్టం కొన్ని బియ్యం పోయాలి. పోసిన తర్వాత వినాయకుడిని అక్కడ ప్రతిష్ఠించాలి. ప్రతిష్ఠించిన తర్వాత గంధము, కుంకుమ, బొట్టు వినాయకునికి పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు బొట్టు పెట్టుకోవాలి, దీపాలు వెలిగించాలి. మాకు పంతులు అవైలబుల్లో లేడు, అందుకు మేము ఫోన్లో చూస్తూ గణపతి పూజ చేస్తున్నాము. ఎడమ చేతిలో అక్షంతలు తీసుకొని ఎడమ చేతి పైన కుడి చేతి పెట్టి పంతులు చెప్పిన విధంగా మమ అనుకుంటూ ఉండాలి. తర్వాత అక్షంతలు నీటిలోకి వదలాలి, ఆచమన పాత్రలో తీసుకున్న నీళ్ళతో. తర్వాత కలశంలో కొన్ని నీళ్ళు, కొత్త నీళ్ళు పోసుకొని ఒక పువ్వు వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి నీళ్ళతో పువ్వుతో నీళ్ళ నీళ్ళని తీసుకొని శుద్ధి చేయాలి. కలశంలో పసుపు కుంకుమ వేసిన తర్వాత కొబ్బరికాయకు బ్లౌజ్ పీస్ పెట్టి బ్లౌజ్ ముందుగా సిద్ధం చేసుకున్న వస్త్రము కలశానికి వేయాలి. వేసిన తర్వాత కలశానికి బొట్టు పెట్టుకోవాలి. తర్వాత ఒక రూపాయి బిళ్ళ ఒక ప్లేట్లో తీసుకొని పంచామృతాలతో ఒక కలశంలో వేరే వేరే ఒక కలశంలో నీటిని తీసుకొని ఒక పువ్వు తీసుకొని అభిషేకం చేస్తూ ఉండాలి. పంతులు ఏ విధంగా అయితే చెప్తున్నాడో అదే విధంగా అభిషేకం చేస్తూ ఉండాలి. మీ దగ్గర చిన్న వినాయకుని విగ్రహం ఉంటే వినాయకుని విగ్రహం కూడా పెట్టి అభిషేకం చేయొచ్చు, అది మీ ఇష్టము. లేకపోతే ఒక రూపాయి బిళ్ళతో అయినా అభిషేకం చేయొచ్చు. తర్వాత ఐదు సార్లు పెద్ద గ పెద్ద గణపయ్య దగ్గర అక్షంతలు, పువ్వులు, కుంకుమ వేయాలి. అదేవిధంగా పసుపుతో చేసుకున్న వినాయకుని దగ్గర కూడా పువ్వులు అక్షంతలు వేయాలి. రెండు తమలపాకులు పైన పసుపు పసుపుతో చేసుకున్న వినాయకుడిని పెట్టాలి. బొట్లు పెట్టి పువ్వులు అక్షంతలు పసుపు కుంకుమ వేస్తూ ఉండాలి. పంతులు ఏ విధంగా చెప్తున్నాడో అదే విధంగా చేస్తూ మామ అనుకుంటూ ఉండాలి. ఆ తర్వాత కలశానికి పువ్వు పెట్టుకోవాలి. మీరు ముందుగా తయారు చేసుకున్న పువ్వులను అయినా లేదా పువ్వుల మాల అయినా సరే పెద్ద గణపయ్య దగ్గర వెయ్యాలి. పంతులు ఏ విధంగా అయితే చెప్తున్నాడో అదే విధంగా పువ్వులు వేస్తూనే ఉండాలి. విడి పువ్వులు తీసుకోవాలి. ముందుగానే మనం చెప్పుకున్నాం కదా విడి పువ్వులు తీసుకోవాలని. అలాగే ముందుగానే అక్షంతలు కూడా సిద్ధం చేసుకోవాలి. పసుపు వినాయకుని దగ్గర ముందుగా సిద్ధం చేసుకున్న వస్త్రం వేయాలి. పసుపు వినాయకుని దగ్గర దగ్గర అక్షంతలు వేస్తూ ఉండాలి. అలాగే పెద్ద గణపతి దగ్గర కూడా అక్షంతలు వేస్తూనే ఉండాలి. పంతులు ఏ విధంగా అయితే చెప్తున్నాడో అదే విధంగా వేస్తూనే ఉండాలి. చూడొచ్చు మీరు, అమ్మ నాన్న కూడా వేస్తూనే ఉన్నారు. పంతులు ఏ విధంగా చెప్తున్నాడో అదే విధంగా ముందుగా మనం సిద్ధం చేసుకున్న విడి పువ్వులతో విడి పువ్వులను కూడా గణేశుని దగ్గర వేస్తూ ఉండాలి. పువ్వులకు కాడలు ఉంటే తీసేయండి, కాడలతో మాత్రం పూజ చేయొద్దు. కాడలు తీసేసి విడి పువ్వులు వేస్తూ ఉండండి. పువ్వులు అయిపోతే ఒకవేళ మీరు ముందుగా సిద్ధం చేసుకున్న అక్షంతలు కూడా వేయచ్చు. ఎలా వీలైతే అలా వేస్తూనే ఉండండి. పంతులు ఎలా చెప్తున్నాడో అలా చేస్తూ మనసులో ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః అంటూ ఉండండి. స్వామివారి పాదాల దగ్గర ఏకబింజక పత్రాలు పెట్టండి. పెట్టిన తర్వాత అగరబత్తి ముట్టించి గంట కొడుతూ ఉండండి. ఆ తర్వాత పంతులు ఎలా అయితే చెప్తున్నాడో అదే విధంగా చేయండి. అక్కడ చూడండి, చిట్టి తల్లి నేను చేస్తాను అని ఏడుస్తుంది. అందుకే నాన్న చిట్టి తల్లికి కూడా ఇస్తుండు, మీరు చూడొచ్చు. తర్వాత కొన్ని అక్షంతలు తీసుకొని స్వామివారి పాదాల దగ్గర వెయ్యండి. వేసిన తర్వాత మేము ఆల్రెడీ పెట్టేసాం, చూడొచ్చు మీరు. రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు అరటి పండ్లు స్వామివారికి తాంబూలంగా సమర్పించండి. తాంబూల సమర్పయామి అని చెప్పండి. చెప్పిన తర్వాత మీరు ఏవైతే పండ్లు తీసుకున్నారో ఆ పండ్లు కూడా స్వామి దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత కర్పూర హారతి కూడా ఇవ్వండి. కర్పూర హారతి ఇస్తూ మీకు పాట వస్తే పాట కూడా పాడచ్చు. తర్వాత కర్పూర హారతి ఇస్తూ హారతి సమర్పయామి అని అనండి. హారతి సమర్పయామి అన్న తర్వాత నీటితో ఒక పువ్వును తీసుకొని మూడు సార్లు మూడు సార్లు ప్రోక్షణం చెయ్యండి. ప్రోక్షణం చేసిన తర్వాత మీరు ముందుగా సిద్ధం చేసుకున్న ప్రసాదాలు పెట్టండి స్వామివారికి. పెట్టిన తర్వాత ఇప్పుడు వినాయక వినాయక చవితి వ్రత కథ ప్రారంభం అవుతుంది. తర్వాత మూడు సార్లు ప్రదక్షిణ చేసి అక్షంతలు వినాయకుని పాదాల దగ్గర వెయ్యండి. పంతులకు దక్షిణ ఇస్తేనే పూజ పూజ అయిపోతుంది కాబట్టి మేము ఫోన్పే చేసాము. స్కానర్ కూడా పెట్టాడు పంతులు, మీరు చూడొచ్చు ఫోన్లోనే. తర్వాత స్వామికి ఎంతో ఇష్టమైన గుంజీలు మీ ఇష్టం మూడు ఐదు పదకొండు సార్లు తీయండి. Please like, share, subscribe my channel.